ఈనెలలో పదిహేను రోజుల తేడాతో రెండు గ్రహణాలు అంత క్షేమం కాదు. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ పౌర్ణమి రోజు మహాలయ అమావాస్య ప్రారంభమవుతుంది. ఇది ఎందుకు వచ్చిందంటే మన పితృదేవతల కోసం పదహారు రోజులు ప్రత్యేకంగా కేటాయించారు. ఆ పదహారు రోజులు వారు భూలోకంలో సంచారం చేస్తుంటారు. వారిని సంతృప్తపరచడానికి వారి కుటుంబీకులు కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. బ్రాహ్మణులకు, పేదలకు దానమివ్వడం, పెద్దలకు పిండ ప్రదానం చేయడంతో పాటు పితృదేవతలకు తర్పణం వదలాలి. అయితే ఈ ఏడాది మహాలయ అమావాస్యకు ఓ ప్రత్యేకత ఉంది. దీని ప్రారంభం, ముగింపు రెండింటికి ఉన్న ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. రెండు గ్రహణాలు అంత శుభకరం కాదు. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి పితృపక్షం ప్రారంభమై అక్టోబరు రెండో తేదీతో మహాలయ అమావాస్య ముగుస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. మహాలయ అమావాస్య అంటే అతి పెద్ద అమావాస్య. ప్రారంభం రోజే చంద్రగ్రహణం ఏర్పడుతోంది. అలాగే ముగింపు రోజైన అక్టోబరు రెండున సూర్యగ్రహణం ఏర్పడుతోంది. కేవలం రెండు వారాల వ్యవధితో సూర్య, చంద్రగ్రహణాలు ఏర్పడుతున్నాయి. ఈ సంవత్సరం రెండో సూర్యగ్రహణం ఆ రోజు రాత్రి తొమ్మిది పాయింట్ ఒకటి మూడు గంటలకు ఏర్పడుతోంది. అయితే ఇది మన దేశంలో కనిపించదు. మన దేశంలో కనిపించకపోయినంత మాత్రాన సూర్యచంద్రులంతా ప్రపంచానికి ఒకటే కాబట్టి కొంతవరకైనా ప్రభావం ఉంటుందని, ఇది అంత శుభకరం కాదని పండితులు తెలియజేస్తున్నారు. ఏడాది ఫలితం కలుగుతుంది. మహాలయ అమావాస్య సమయంలో పెద్దలకు నల్ల నువ్వులతో పిండిని తర్పణం ఇవ్వాలని, ఇలా చేయడం వల్ల వారి ఆత్మ శాంతిస్తుంది. పితృదేవతలను సంతృప్తిపరచడం వల్ల వంశం అభివృద్ధి చెందుతుంది. మరణించిన వారి కోసం వారి కుటుంబ సభ్యులు ప్రతి అమావాస్యకు తర్పణం వదలాలి. అలా చేయలేని వారు మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణం వదిలితే సంవత్సరం మొత్తం తర్పణం వదిలిన ఫలితం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.